Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మనకైతే కేంద్రం నుంచి ఏదైతే మనకైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే ఉందో ఆ గుడ్ న్యూస్ కూడా ఉంది కాబట్టి సో ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మీకోసం అయితే మన తెలంగాణలో వచ్చే Rythu Bharosa అలాగే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఎప్పుడు జమ అవుతాయి, అదేవిధంగా మనకైతే రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళు ఏం చేయాలో మనం అయితే మాట్లాడుకోవచ్చు. సో మనకైతే Rythu Bharosa దాదాపుగా మనకి ఎప్పుడో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలేదు, మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కొంతమందికి ఆల్రెడీ rythu bandhu డబ్బులు అయితే వచ్చాయి అంటున్నారు. సో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, ఓకేనా. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు రైతు సోదరులు, కానీ వీడియోని లైక్ చేయట్లేదు, దాంతోపాటు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఒక్కసారి చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 52 లక్షల మంది రైతులైతే ఉన్నారు. సో దీంట్లో భాగంగా కొంతమంది అయితే కౌలు రైతులైతే ఉన్నారు దీంట్లో. సో మొత్తంగా మనకైతే 52 లక్షల మంది అయితే ఉన్నారు. వీళ్ళకి డబ్బులు మనకి దాదాపుగా Rythu Bharosa డబ్బులు అనేది జూన్లో రావాలి. జూన్ నుంచి సెప్టెంబర్ వచ్చినా ఇప్పుడు దాకా రాలేదని చాలామంది అయితే రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారు కదా. సో వాళ్ళపైన వచ్చేసి మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏదైతే మేము పథకాలు అయితే చెప్పామో 6 గ్యారంటీలు, ఆ గ్యారంటీ విధంగా మేమైతే పథకాలు అయితే అమలు అయితే తీసుకొస్తున్నాం. దాంట్లో భాగంగా రైతు రుణమాఫీ తీసుకొచ్చాం, అదేవిధంగా ఇప్పుడు Rythu Bharosa కూడా తీసుకొస్తున్నాం చెప్పడం అయితే జరిగింది. ఏదైతే రైతులైతే ఉన్నారో వీళ్ళకి Rythu Bharosa డబ్బులు అనేది దాదాపుగా మేమైతే మొత్తం ప్రణాళిక అనేది సిద్ధమైతే చేసుకున్నాం. ఇప్పుడు రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయడమే ఉంది. కాకపోతే ఇప్పుడు కొన్ని కారణాల వల్ల అయితే మేము క్యాబినెట్ మీటింగ్ చేసుకోలే. సో క్యాబినెట్ మీటింగ్ అయిన వెంటనే రైతులకు ఎప్పటి నుంచో డబ్బులు పడతాయని మేమైతే చెప్తామని చెప్పడం అయితే జరిగింది. దాదాపుగా చూసుకుంటే ఇంకో 3-4 డేస్లో వచ్చేసి మనకైతే క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత డబ్బులు అనేది అప్పటి నుంచి విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకి అప్డేట్ అయితే వచ్చిందని చెప్పాను కదా. సో దానికి సంబంధించిన డబ్బులు కూడా అతి త్వరలో రైతుల ఖాతాలో అయితే విడుదల చేయడానికి అయితే సిద్ధమైతే అయింది. సో ఆ ఇన్ఫర్మేషన్ పూర్తి రాగానే మీకైతే వీడియో సింగిల్ వీడియో తీసుకొస్తాను, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి.